హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఇవాళ నేను చెప్పే విషయం పిల్లలకి, పెద్దలకి, అందరికీ అందరికీనండి. ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, అందరూ మంచిగా రాసేసారా? పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ రాసేసారా? అంటే మరి ఒకటో క్లాస్ నుంచి ఎక్కడికో చదివిన చదువులన్నీ రాసేసారు. ఇప్పుడు ఏంటంటే అందరూ పేరెంట్స్, ఫ్రెండ్స్, మరి టీచర్స్, హెడ్ మాస్టర్స్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగా చదివిన వాడికన్నా, బాగా మార్కులు వచ్చిన వాడికన్నా రాని వాడిని మీరు దగ్గరకు తీసుకోవాలి. హృదయానికి దగ్గరగా తీసుకుని వాడిని ఓదార్చి, అరే ఈ సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం పాస్ అవుతాంరా, ఏమైందిరా, ఇప్పుడు అన్నీ తెలిసిపోతున్నాయి అని చెప్పాలి. పేరెంట్స్ కూడా ఆ పక్కింటోళ్ళు ఈ పక్కింటోళ్ళు బాగా చదువుకున్నారు, మార్కులు వచ్చినాయి, నీకు రాలేదు, నువ్వు పాస్ అవ్వలేదు అని పిల్లల్ని డిస్టర్బెన్స్ చేయొద్దు. వాళ్ళ చిన్న మనసులు, తెలివి అంత తెలివి ఉంటే వాళ్ళు తప్పరు కదా, పాస్ అవుతారు కదా. అలాంటప్పుడు సబ్జెక్టులు అర్థం కాకపోతే వచ్చే సంవత్సరం నీకు చెప్పి మంచిగా మార్కులు వచ్చేటట్టు నిన్ను పాస్ చేపిస్తానా, ఇవాళ కాకపోతే రేపు పాస్ అవుతావు అని మంచి మాటలు పేరెంట్స్ చెప్పాలి. ఎవరిని కూడా ఉద్దేశించి పిల్లల్ని హింసించొద్దు, బాధపడొద్దు. మరి పాస్ అయిన వాళ్ళని ఎంత బాగా చూసుకుంటామో అంతకన్నా ఎక్కువగా పాస్ అవ్వని వాళ్ళని కూడా బాగా చూసుకోవాలి ఎగ్జామ్స్లో. ఓకేనా ఫ్రెండ్స్? ముందు ఎక్కువగా ఫ్రెండ్స్ సపోర్ట్స్ ఉండాలి. చక్కగా చెప్పాలి, ఏ ఇవాళ కాకపోతే రేపు బేస వచ్చే, ఏమవుతుంది రావే, మంచిగా నేను నేర్పిస్తాను అని చెప్పాలి. అవునా? అలా చెప్పి ఎంకరేజ్ చేయాలి. అందరూ మొత్తం ఎంకరేజ్ చేయాలి. వంద మందిలో పది మంది తప్పినా తప్పేమీ లేదు. అందరూ పుడతానే చదువుకోరు, అందరూ పుడతానే తెలివితేటలతో పుట్టరు, అందరూ చదువుతానే చదువుకోకుండానే జ్ఞానంతో పుట్టరు. చదువుకున్నవాడి కన్నా వేరే వాడు చాలా మంచోళ్ళు అనేవాళ్ళు ఇంతవరకు. గుర్తుందా మీకు? ఇవాళ రోజున బతకటానికి ఏ పనైనా చేసుకుని బతకొచ్చు. మన జీవితంలో రెండే తప్పులు చేయకూడదని మన పెద్దోళ్ళు చెప్పారు. ఫ్రెండ్స్, అర్థమవుతుందా? పిల్లలకి మీకే చెప్పేది నేను. పేరెంట్స్ బాధపడేటట్టు చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేదాకా చూసి ఇన్ని చదువులు చదివించి ఇంత ఫీజు పోసి మిమ్మల్ని కంటికి రెప్పగా చూసుకున్న వాళ్ళని హింసించొద్దు. పిల్లలందరికీ చెప్తున్నా నేను, ఎగ్జామ్స్లో ఒకవేళ అయితే చక్కగా ఎంజాయ్ చేయండి శుభ్రంగా. ఆ రోజే బిర్యానీ తినండి, అర్థమైందా? ఆ రోజే ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళండి, ఆ రోజే చక్కగా దేవుడి గుడికి వెళ్ళి స్వామి వచ్చే సంవత్సరం అన్నా నాకు మంచి మార్కులు ఇవ్వని అడగండి. నేను ఎందుకు చెప్తున్నానంటే జీవితంలో మనకి చదువుని దొంగలు ఎత్తుకెళ్ళంది మన చదువు ఒకటే, దోచుకెళ్ళంది చదువు ఒకటే. గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఏదో నాకు తగ్గది నేను చెప్పానండి, మీరు అర్థం చేసుకోండి. పిల్లలకి నేను ఎక్కువగా చెప్తున్నానండి, మీరు మట్టుకి దయచేసి ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళని ఓదార్చాల. ఎలాగా మంచిగా వాళ్ళ మీతో పాటు వాళ్ళకు కూడా స్వీట్ తినిపించాలి, చక్కగా వాళ్ళని కూడా ఆదరించాలి. ఏ వీడెప్పుడు చదవడు వీడికి ఇంతే అని అనొద్దు, అది చాలా తప్పు, పొరపాటు. తల్లిదండ్రులు కూడా వేరే వాళ్ళని ఉద్దేశించి చెప్పొద్దు. ఇలా అనటం వల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో చూస్తున్నాం టీవీల్లో, ఫోనుల్లో, అసలు ప్రతిదీ చూస్తున్నాం. ఇప్పుడు మనం చాలా ఎలెక్ట్గా ఉండాలంటారు చూసారా, అలా గట్టిగా ఉండి మనం పిల్లల్ని జాగ్రత్తగా కంటికి రెప్పగా ఇప్పుడే చూసుకోవాలి. సమ్మర్లో ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చినప్పుడు మనం చిన్నపిల్లోడిని పుట్టినప్పుడు ఎంత బాగా చూసుకుంటామో పిల్లలు ఇబ్బంది పడినప్పుడు అంతే బాగా చూసుకోవాలి. అప్పుడే తిట్టకూడదు, అప్పుడే కొట్టకూడదు, చెప్పాలి, మంచిగా చెప్పాలి. ఆ రోజు, రెండో రోజు, మూడో రోజు చూసుకుని చక్కగా వాడిని దగ్గర తీసుకుని ఓదార్చుగా చెప్పాలి. మీరు ఇట్లానే చెప్తారండి, ఇంకా వాడికి భయం ఏముంటుంది అనొద్దు. ఇప్పుడు బతకటానికి మన పిల్లల్ని మనం కాపాడుకునే గట్టిగా ప్రయత్నించాలి, అంతేగాని ఎవరినో ఉద్దేశించి మన బిడ్డల్ని మనం దూరం చేసుకోవద్దు. చక్కగా చదివే భవిష్యత్తు ఉంది వాళ్ళకి, ఇంకా ఏజ్ ఉంది, వాళ్ళని చదివించండి. టెన్త్ చదవంగానే అయిపోదు కదా చదువు, సెవెంత్ చదవంగానే అయిపోదు కదా. ఇంతవరకు అంటే ఎంతో కష్టపడితే గాన మార్కులు వచ్చేవి కాదు. ఇప్పుడు ఈజీగా పిల్లలు పాస్ అయిపోతారు. మనం పేరెంట్స్ కొంచెం గట్టిగా వాళ్ళకి ఇచ్చామనుకోండి, బాగా పుషింగ్ చేసామనుకోండి, చక్కగా చదువుకోండి చదువుకోండి. ఏ టైంలో వాళ్ళు చదివించాలి, ఏ టైంలో వాళ్ళకి తిండి పెట్టాలి, ఏ టైంలో నిద్రపోచాలి, ఏ టైంలో ఫోన్ లాగేసుకోవాలి. మరి ఫోన్లు కూడా మీరు ఇచ్చేయాలి. మరి ఎగ్జామ్స్లో పాస్ అయిన వాళ్ళకన్నా తప్పిన వాళ్ళకి బాధ కలిగినప్పుడు ఫోన్ గుర్తు రావాలి. అది ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకు యూజ్ చేయాలి. అర్థమైందా ఫ్రెండ్స్? దయచేసి నా మాటలు మీకు ఎవరికన్నా బాధ కలిగినా నాకేం అభ్యంతరం లేదు. మన వల్ల పది మంది బాగుపడాలి, మన వల్ల అందరికీ కొంచెం కాకపోతే కొంచెం అన్నా పిల్లల్ని కాపాడుకోవాలి. నేను చెప్పేది అది. ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చేస్తున్నాయి. మీరు మట్టికి వచ్చేసినాయి కూడా వచ్చిన వాటిని చూసి అదే పడొద్దు, పిల్లల్ని బాధ పెట్టొద్దు. పదే పదే సార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్, మీ అందరికీ, పేరెంట్స్కి, టీచర్స్కి, మరి ఫ్రెండ్స్కి, స్కూల్లో ఫ్రెండ్స్కి, బంధువులకి, అరే వాడు వీడు అదేమొద్దు. మంచిగా ఎంజాయ్ చేయాలి. పాస్ అయిన వాళ్ళు, పాస్ అవని వాళ్ళు మంచిగా ఫుడ్ తినాలా, మంచిగా మనకి ఇష్టమైనట్టుగా ఉండాలి, మంచిగా రెడీ అయిపోయి మంచిగా తినేసి హుషారుగా ఉండాలి, అందరితో కలిసిపోవాలి, ఈర్ష్యాభావాలు పెట్టుకోవద్దు. చదువు విషయంలో చాలా జాగ్రత్తగా చదువుకుంటే పాస్ అవుతాం, ఇవాళ కాకపోతే రేపు. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. నేను చెప్పింది పేరెంట్స్కి, టీచర్స్కి, మరి కాలేజీ పిల్లలకి, టెన్త్ క్లాస్ పిల్లలకి, సెవెంత్ క్లాస్ పిల్లలకి అందరికీ చెప్పానండి. మీ అందరూ దయచేసి కొద్దిగా మనసుని నెమ్మదం చేసుకొని పిల్లల్ని కాపాడుకోండి. Thank you friends. నేను ఎన్నో టీవీలో చూశాను, నా వల్ల కాక నాకు తగ్గది నేను చెప్పాను. ఇప్పుడు రెడీ అయ్యి నైటీ మీద చున్నీ వేసుకుని నేను పిల్లలు గుర్తుకొచ్చి మా వారు స్కూల్లో టెన్త్ ఎగ్జామ్స్ పాస్ అయిన వాళ్ళు పాస్ అయ్యారని చెప్పారు. అసలు అనంగానే నాకు అదొక దుడుకు. ఆ దుడుకుని ఇలా చెప్పాను, దుడుగ్గా ఉండకోకుండా గెలవండి. Thank you friends, thank you, thank you. నమస్తే. నాకు కూడా మీరు హెల్ప్ చేయండి. Thank you.